మాతా కీ భారత్ మాతా కీ. భద్రం చేయాలి, భద్రం చేయాలి. కించపరిచిన రాహుల్ గాంధీని, హిందూ దేవతలను కించపరిచిన రాహుల్ గాంధీని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. పవిత్రమైన లోక్సభలో అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, పవిత్రమైన లోక్సభలో హిందూ దేవుళ్ళ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీని వెంటనే మాతాకి జై.
భద్రం చేయాలి.
గత రెండు రోజులుగా ప్రజా దేవాలయమైనటువంటి లోక్సభలో హిందూ దేవుళ్ళపైన, హిందూ దేవాలయాలపైన, హిందూ సమాజం పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ మీనింగ్లెస్గా మాట్లాడుతూ, దేవుళ్ళ ఫోటోలు చూపిస్తూ హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా ప్రవర్తించినందుకు ఈరోజు chittoor పట్టణంలో విశ్వ హిందూ పరిషత్తు, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా నిరసన కార్యక్రమం అనేటువంటిది చేపడతా ఉంది. గతం నుంచి చూసినట్లయితే జోడో యాత్రలో కూడా అనేక విధాలుగా అనుచితమైనటువంటి ప్రవర్తన చేసినటువంటి రాహుల్ గాంధీ మొదటి నుంచి చూసినట్లయితే అందరూ అనుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఏమిటి ఏంటంటే రాహుల్ గాంధీ డిఎన్ఏలోనే నాన్ హిందూ యాటిట్యూడ్ అనేటువంటిది కనబడతా ఉంది. హిందూ సమాజానికి వ్యతిరేకంగా, హిందుత్వ భావజాలానికి వ్యతిరేకంగా ఆయన డిఎన్ఏలోనే ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు చూసినట్లయినా, వాళ్ళ అమ్మమ్మ గారి నానమ్మ గారిని చూసినట్లయితే మొదటి అరవై డెబ్బై సంవత్సరాల్లో భారతదేశంలో ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ హిందుత్వ భావజాలానికి వ్యతిరేకంగానే అవకాశం వచ్చినప్పుడంతా కూడా ప్రవర్తిస్తూ ఉంది. ఆ విధమైనటువంటి అనుచిత ప్రవర్తన మళ్ళీ ఒకసారి నిన్న లోక్సభలో పవిత్రమైనటువంటి ప్రజా దేవాలయంలో వారు మాట్లాడినటువంటి మాటలు ఎవరు కూడా గ్రహించరు. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రా రాహుల్ గాంధీని ఈ దేశ దేశం నుంచి కూడా బహిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సమాజంలో పాత్రికేయ మిత్రులందరినీ కూడా కోరడం ఏమిటి ఏంటంటే, ఈ విధమైనటువంటి హిందూ వ్యతిరేక భావజాలం కలిగినటువంటి కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఆయనకు బుద్ధి చెప్పాలని చెప్పి మీడియా ద్వారా కోరుకుంటున్నాం.
జిల్లా ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. నిన్నటి రోజున పార్లమెంట్లో కారుగూతలు కూసిన ఈ యొక్క ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేశాడనమాట. అంటే అక్కడ అల్లాకు రూపం లేదు, జీసస్కు ఆ శాంతికాముకుడు, ఈ హిందూ దేవుళ్ళు ప్రతి ఒక్కరు ఆయుధాలు ధరించి ఉన్నారు అనేసి కారుకూతలు చేశారనమాట. అసలు చరిత్ర తెలుసుకో రాహుల్ గాంధీ, నువ్వు నీకేమి తెలుసు అసలు హిందూ దేవతల నుంచి నీకేం తెలుసు అసలు? ఈరోజు హిందూ దేవతలు ప్రతి దేవతలు నిజమే చెప్పింది, ఆయుధాలు ధరించున్నారు. ఎందుకు ధరించున్నారంటే ఏనాడైతే ధర్మానికి ధర్మానికి ఏనాడైతే ప్రమాదం ఏర్పడుతుందో ఆ రోజు యుద్ధం చేయక తప్పదని మన భగవద్గీతలో ఉందన్నమాట. కాబట్టి అదే ఉద్దేశంతో ఈరోజు ప్రతి దేవుడు కూడా మన ఆయుధాలు ధరించి ధర్మ సంస్థాపనార్థము ఓకేనా వాళ్ళు యుద్ధం యుద్ధం చేస్తున్నారు అనమాట. అంటే ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం అనమాట. అది తెలియకుండా ఏదో కారు కూతులు కూసుకుంటా ఈరోజు హిందూ మనోభావాలు దెబ్బతినే మాట్లాడము చాలా అన్యాయం అది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి హిందువు కూడా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క నువ్వు లోక్సభలో ఒక సారీ పార్లమెంట్లో ఒక లోక్సభ సభ్యుడిగా నువ్వు కొనసాగే అర్హత నీకు ఒక్కరోజు కూడా లేదు. వెంటనే నిన్ను బర్తరఫ్ చేసి దేశం నుండి తరిమి కొట్టాలని ఈరోజు భారతదేశం మొత్తం కూడా ముక్త కంఠంతో చెబుతోందనమాట. కాబట్టి తప్పకుండా ఈ యొక్క వ్యాఖ్యలను పార్లమెంట్లో వెనక్కి తీసుకునేంత వరకు హిందువులందరూ పోరాటం చేయవలసిందిగా మన chittoor జిల్లా తరపున bjp కావచ్చు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, ప్రతి సంస్థ కూడా ఈరోజు హిందూ సంస్థలన్నీ ఏక ఏకంగా ఈరోజు కోరుతున్నాయన్నమాట.